మెగాస్టార్ చిరంజీవి 150వ చిత్రం ఖైదీ నెంబర్ 150 భారీ అంచనాల నడుమ రిలీజ్ అయింది. భారతదేశంలోనే కాకుండా ఓవర్సీస్ లో కూడా ఈ మూవీ బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు అందరినీ అబ్బురపరుస్తున్నాయి. కేవలం యుఎస్ఏలో ప్రీమియర్ షోల ద్వారానే ఈ మూవీ కలెక్షన్స్ 1 మిలియన్ మార్కును దాటేసింది. అయితే ఈ 1 మిలియన్ మార్క్ వెనుక అసలు రహస్యం ఇంకొకటి ఉందని ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆ విషయాలేంటో చూద్దాం. అమెరికాలో 4G సేవలు అందిస్తున్న సుప్రసిద్ధ జర్మన్ టెలికమ్యూనికేషన్స్ కంపెనీ టీ-మొబైల్, దానికి ఖైదీ నెంబర్ 150 దెబ్బ తగిలింది. ఆ కంపెనీకి చిరంజీవి సినిమాకి సంబంధం ఏంటంటారా? ఆ సంస్థ తమ ప్రమోషన్ కార్యక్రమాల్లో భాగంగా టీ-మొబైల్ ట్యూస్డేస్ పేరిట ఆఫర్ ప్రకటించింది. దాంట్లో భాగంగా టీ-మొబైల్ వినియోగదారులు తమ ఫోన్ నెంబర్తో లాగిన్ అయ్యి మంగళవారం నాడు $2 సినిమా టికెట్లు కొనుగోలు చేసుకునే అవకాశం కల్పించింది. సాధారణంగా అమెరికాలో సినిమా టికెట్ ధర కేవలం $9గా ఉంటుంది. $2 పెట్టి ప్రేక్షకులు టికెట్ కొనగా మిగతా మొత్తాన్ని టీ-మొబైల్ సంస్థ డిస్ట్రిబ్యూటర్లకు చెల్లిస్తుంది. తద్వారా ఆ సంస్థకు ప్రచారం లభిస్తుంది మరియు వినియోగదారుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ క్రమంలో అమెరికా కాలమానం ప్రకారం మంగళవారం అమెరికాలో రిలీజ్ అయిన ఖైదీ నెంబర్ 150 సినిమా టికెట్లను చిరు ఫ్యాన్స్ ఇబ్బడి ముబ్బడిగా కొన్నారు. అమ్ముడైన టికెట్లలో 31,837 టికెట్లు, అంటే దాదాపుగా 35% టికెట్లు టీ-మొబైల్ ట్యూస్డే ఆఫర్లో అమ్ముడయ్యాయి. కానీ టికెట్ వెల మామూలు సినిమాల్లాగా $9 కాదు, మన దేశంలో లానే భారీగా పెంచేసి $25 పెట్టారు. లెక్క ప్రకారం అయితే ఆఫర్లో భాగంగా 31,837 టికెట్లకు టీ-మొబైల్ సంస్థ ప్రేక్షకులు ఇచ్చే $2 పోగా ఒక్కో టికెట్కు $23 చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఇది దాదాపుగా 5 కోట్లకు సమానం. 31,000కు పైగా టికెట్లు అమ్ముడు కావడం, టికెట్ వేల $25 కావడంతో ఆ సంస్థ అప్రమత్తమై అంతర్గత దర్యాప్తు చేస్తోంది. ఒకవేళ ఆ సంస్థ గనుక పెంచిన ధరతో తమకు సంబంధం ఏం లేదని, ఎప్పట్లాగానే ఒక్కో టికెట్కు $7 మాత్రమే చెల్లిస్తామంటే భారీ మొత్తాలు చెల్లించి అమెరికాలో ఈ సినిమా హక్కులు తీసుకున్న వారి పరిస్థితి గల్లంతేనని చిత్ర పరిశ్రమ వర్గాలు పేర్కొంటున్నాయి. అప్పుడు అసలు దెబ్బ టీ-మొబైల్ కి కాకుండా హక్కులు తీసుకున్న వారికి పడుతుందని ఆ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే యుఎస్ లో ఉన్న తెలుగు వారు సాధారణంగా మూవీస్ ని వీకెండ్స్ లో వీక్షిస్తారు. ఎందుకంటే ప్రీమియర్ షోలకి టికెట్ రేట్ ఎక్కువగా ఉంటుంది, వీకెండ్స్ లో తక్కువగా ఉంటుంది కాబట్టి. కానీ ఈ టీ-మొబైల్ ట్యూస్డేస్ ఆఫర్ వల్ల టికెట్ కేవలం $2 దొరుకుతుందన్న ఉద్దేశంతో చాలా మంది చిరు అభిమానులు, సామాన్య ప్రేక్షకులు కూడా మంగళవారం నాడు ప్రీమియర్ షోకే హాజరయ్యారు. అందుకోసమే premiere show collections 1 million mark దాటిందని మరికొందరు చెప్తున్నారు. దీంట్లో నిజమేంటో తెలియాల్సి ఉంది.